నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో dokka seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, తహసీల్దార్, ఎంపీటీఓ, మండల స్పెషల్ ఆఫీసర్, వృత్తి విద్యా కోర్సు నిపుణులు, మండల విద్యాధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన dokka seethamma మధ్యాహ్న భోజన పథకం ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు. టీడీపీ నాయకులు ఆకుల విజయ్ కుమార్ బాబు మాట్లాడుతూ ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని వర్తింపచేయడం ఎంతో ఆనందదాయకం అని తెలియజేశారు. అనంతపురంలో ఉన్న మొత్తం ఇరవై మూడు జూనియర్ కళాశాలలో ఈ పథకం ప్రారంభం చేశామని, రాబో రోజుల్లో మోడల్ స్కూళ్ళల్లో కూడా ఈ పథకాన్ని వర్తింప చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పథకాన్ని విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మన నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీరందరి మీ అందరి ఇబ్బందులు కనుక్కొని ఈ పథకం పెట్టడం జరిగింది. ఈ పథకం కూడా dokka seethamma గారి పేరు మీద పెట్టడం జరిగింది. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది అంటే dokka seethamma గారు ఎవరు, మీకు ఎవరికైనా ఐడియా ఉందా? మధ్యాహ్న భోజన పథకమే. dokka seethamma గారు ఎవరంటే ఆవిడ చనిపోయేంత వరకు అన్నదానం చేశారు ఫ్రీగా ఎంతో మందికి. చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తులు వ్యక్తిత్వాన్ని గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆమె పేరు మన పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదన చేసి పెట్టడం జరిగింది. ఇవన్నీ మీరు ఊరికే ప్రోగ్రామ్ జరుగుతుంటే ప్రోగ్రామ్ లేక వచ్చినామన్నట్లు కాకుండా ఎవరు ఈ పేరు ఎందుకు పెట్టారు, ఎవరన్నా ఆలోచన చేశారా? ఎవరు చేయలేదు. dokka seethamma గారు చాలా గొప్ప వ్యక్తి. ఆవిడ చనిపోయేంత వరకు ఫ్రీగా అన్నదానం చేశారు అందరికీ. అందుకని ఆవిడ పేరు ప్రతిపాదించడం జరిగింది. మీరు కూర్చున్నారు, ఆడపిల్లలన్నా కొంచెం వింటున్నారు, కానీ మీరు అస్సలు వినడం లేదు. నేను ఇంతమంది ఉపాధ్యాయులు ఇంతమంది ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అంటే మీ భవిష్యత్తు రేపొద్దున బాగుండాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనే ఉద్దేశంతోనే చెప్తున్నారు. కంపల్సరీగా ఇది వినాలి పెద్దల వాళ్ళు. రేపొద్దున మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడి మీరు చెప్పే విధంగా మీరు తయారు కావాలి. వాళ్ళు
ఈరోజు నార్పల గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో mid day meals junior college పిల్లలకి ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసినటువంటి ఆ యొక్క పథకాన్ని ఈరోజు నార్పలలో నేను కూడా పాల్గొని పిల్లలతో భోజనం చేసి, అలాగే mid day meals quality of ఫుడ్తో పాటు జూనియర్ కాలేజ్ పిల్లలకి ఇది ఉపయోగం పడిందా, అలాగే వాళ్ళ ఒక ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంది, ఎడ్యుకేషన్ ఎలా ఉంది, చదువు ఎలా చెప్తున్నారు, డిఫికల్ట్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి, ఇవన్నీ గురించి కూడా చాలాసేపు పిల్లలతో టీచర్స్తో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం జూనియర్ కాలేజెస్ ఎక్స్టెండ్ చేస్తే అనంతపురంలో ఇరవై మూడు జూనియర్ కాలేజ్ ఉంటే ఇరవై మూడు కాలేజీలో కూడా మేము ఈ యొక్క సదుపాయాన్ని ఎక్స్టెండ్ చేశాము. అలాగే మోడల్ స్కూల్ గురించి కూడా ఈ రోజు మార్నింగే ఇన్ఫర్మేషన్ వచ్చింది. త్వరలో అది కూడా సంపూర్ణంగా అమలు చేస్తూ అనంతపురం జిల్లాలో పిల్లలు మధ్యాహ్నం భోజనం వాళ్ళు దాని గురించి ఆలోచించి లేదా పనికెళ్లే తల్లిదండ్రులు పిల్లల్ని పంపడానికి ఇదేమా ఏమైనా ఇబ్బందిగా ఉంటే అది ప్రభుత్వం తీర్చింది. దయచేసి పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని సంపూర్ణంగా చదువు మీద ఫోకస్ పెట్టి మీరందరూ ఇంటర్ని కంప్లీట్ చేసుకుని డిగ్రీ కూడా చదివి మంచి జాబ్ తెచ్చుకొని మంచి పౌరుడుగా అవ్వాలని అందరికీ కోరుతున్నాను.
వచ్చేసి స్పీడ్ బ్రేకర్స్ సమస్య ఎక్కువ ఉంది సార్. చాలా రోజుల నుంచి అధిక మెయిన్ రోడ్ చాలా వరకు
మెయిన్ రోడ్లోనే సార్.
తీసేయాలా దాన్ని?
కాదు సార్, వెయ్యాలి సార్. అది
స్పీడ్ బ్రేకర్లు
వేయాలి.
స్పీడ్ బ్రేకర్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్.
వేయాలి సార్. కాలేజెస్ ఉన్నాయి, ఆఫీసెస్ ఉన్నాయి సార్.
అది సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు మేము ప్రస్తావించాం సార్. బట్ దానిపైన ఇంతవరకు ఎటువంటి
ఆర్అండ్బి
అలాగే so next twenty four hours లో పోలీస్ మరియు ఆర్అండ్బి స్టాఫ్ వచ్చి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చి దాని నివేదిక ఇస్తారు నాకు. ఎక్కడ అవసరం ఉందో అక్కడ వేయిస్తాం.
ఓకే.
కాలేజ్ గ్రౌండ్ ప్రహరీ గోడ కూడా వెళ్ళిపోయింది సార్.
ప్రహరీ కూడా సిక్స్ లాక్ రూపీస్ నాకు అడిగారు.
ఆకతాయిలు ఇబ్బందులు చాలా ఉన్నాయి.
అది నేను మినరల్ ఫండ్స్ లో శాంక్షన్ చేస్తాను. త్వరలో ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఇంకోటి ఏమంటే నార్పల్లో అనర్హులకు చాలా వరకు ఇల్లు మంజూరు చేసినారు సార్.
Thank you sir.
వాటిపైన కూడా చాలా ఇదిగా ఉంది సార్ సమస్య. అదే sir.
Okay, అది ఇప్పుడే నాకు స్థానిక ప్రజాప్రతినిధి గారు నాకు రిప్రజెంట్ చేశారు. ఒకసారి దాన్ని స్టడీ చేసి అవసరమైతే ఈ రెవెన్యూ డివిజన్ లో వేరే మండలం నుంచి ఏమైనా వాళ్ళని పంపించి సర్వే చేయాలన్నా చేయించి దాని పరిష్కారం చేస్తాం.
పేదలు అంటాం కానీ సార్, అంత మోడల్ కట్టినారు సార్.
Okay, thank you
అనర్హులే మా ఎక్కువ మేడలు కట్టినారు.
అలాగే. సో అవన్నీ కూడా రెవెన్యూ సదస్సులో దయచేసి అప్లై చేయండి. ఎవరెవరు నార్పల మండల్ కావచ్చు, సింగనమల కాన్స్టిట్యున్సీలో ఆ రెవెన్యూ సదస్సుని సదుపయోగం చేసుకోండి. నేను కూడా రాబోయే రోజుల్లో రెవెన్యూ సదస్సు నేనే స్వయంగా కూడా అటెండ్ అవుతాను. అందులో మీరు పరిష్కారం కావాలన్న అర్జీని ఆన్లైన్ అయ్యేటట్టు చూడండి. నేను కూడా అదే చెప్తా ఉన్నాను. అది రివ్యూ కూడా చేస్తాము. ఆన్లైన్ అయి నాణ్యమైన పరిష్కారం రెవెన్యూ సదస్సులో జరగాలి. ఇది సదస్సు అని అందుకే పిలుస్తాము. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను.
thank you.
కొద్దిగా వెనక్కి రండి అమ్మా ప్లీజ్, కొద్దిగా వెనక్కి.
ఓకే టేబుల్ ఊపర్ కొట్టు కొట్టు కొట్టు.